హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా ఆరోగ్యంగా మంచిగా ఉండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో ఉదయం చాలా నీట్గా తుడిచిపెట్టేశానండి. అన్నీ సర్దుకుంటూ అయిపోయిన మొక్కలన్నీ తీసుకుంటూ షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఇవన్నీ అయిపోయినవన్నీ చాలా తీసేసి ఎక్కడికక్కడ సర్దేసి ఇలాగా సర్ది పెట్టానండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా లిల్లీ మొక్కని రీపాట్ చేద్దాము, అవి ఇంకొక బకెట్లో మార్చి చిన్న చిన్న దుంపల్లా ఉంటాయి కదండి, అవి రెండు మూడు చిన్న కుండీల్లో పెడదాము, కనీసం ఎవరన్నా అడిగినా ఇవ్వటానికి ఉంటుంది, లేకపోతే మన దగ్గర ఒకటి చనిపోయిన ఒకటి ఉంటుంది అన్నట్టు అనుకునేదాన్ని. కానీ నాకు అసలు ఆ వీలే కుదరలేదండి. అందుకే ఈరోజు ఇంకా దీన్ని ఎలాగైనా రీపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే కుండీలు అయితే లేవు ప్రజెంట్ మన దగ్గర. ఏరియల్ సర్ఫెక్స్లో ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్లో వేద్దాము. అంటే మూడు ప్యాకెట్లు తీసుకున్నాను, అందులో వేసి ఇంకొకటి అయితే కొత్త బకెట్ కొత్త మట్టి వేసి ఆ బకెట్లో పెడదామని అనుకుంటున్నాను. మరి ఇది ఈ టైంలో రీపోర్ట్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట, రీపోర్ట్ చేసేద్దాం అన్నట్టు. అంటే మన దగ్గర చాలా మంచిగా వచ్చినాయండి లిల్లీలు అయితేని. అయితే ఈరోజు ఇంక రీపోర్ట్ చేద్దాం, మరి శీతాకాలంలో వస్తాయి ఇవి, ఇప్పుడు రీపోర్ట్ చేసేసుకుంటే మళ్ళీ కొత్త ఏర్లు పుడతాయి కదా అన్నట్టు నేను అనుకుంటున్నాను. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే అదే లిల్లీ మొక్కని ఇప్పటి నుంచి అనుకుంటున్నాము కదా, ఆ మొక్కని రీపోర్ట్ చేద్దామని. అయితే ఇంకోటి చెప్పాలి, ఇక్కడ ఉన్నది టబ్ ఇక్కడ ఉంటుంది కదండి, ఆ టబ్ ఇక్కడ పెట్టడం వల్ల ఈ మానుపిల్లులు అయితే వచ్చేస్తున్నాయి, ఇలా కొబ్బరి చెట్టు నుంచే వస్తున్నాయి చూసామన్నమాట. అందుకే ఈ టబ్ తీసేసి నేను ఎక్కడ పెట్టానంటే రెండు టబ్బులు తీసి మార్చడం జరిగిందండి. ఇదిగోండి, ఈ టబ్బు తీసి ఇక్కడ పెట్టాను, మళ్ళీ ఇక్కడ ఒక విత్తనం గుచ్చాను, ఇది ఇలా తాడు కట్టుకున్నాను. ఓకేనా, నేను ప్రతిదీ మన టెర్రస్ గార్డెన్లో మీకు చూపిస్తాను, నేను కొత్తగా మార్పులు ఏమైనా చేస్తే. ఇక్కడ ఒక టబ్బు ఉంటుంది కదండి స్టాండ్ మీద, అది టెర్రస్ గార్డెన్ తుడిచివేసి తుక్కు వేసి రెండు బేర విత్తనాలు పెడితే చక్కగా వచ్చాయి. అయితే ఈరోజు మార్నింగ్ అది ఓ పాత తీసి కింద పడేసింది అనమాట. మళ్ళీ అది నాకు ప్రాణం ఒప్పక ఈ సైడ్ ఉన్నాయే అలా చేస్తున్నాయి, అందుకనేసి ఇదిగోండి ఇది కిచెన్ స్లాబ్ కదా, ఇక్కడ ఉన్నాయే కొబ్బరి మొక్కల నుంచి ఇలాగా ఇటువైపు కురుగుతున్నాయి. అందుకనేసి మళ్ళీ ఆ టబ్బు కూడా తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ పెట్టాను. చక్కగా వచ్చినాయండి బీర ఈ మొలకలు. ఇది మరలా తీసి కింద పడేసింది, మరలా గుచ్చాను. మరి చూద్దాం, లేకపోతే ఇంకొకటి విత్తనం అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎలాగా ఇది కొత్త పందిరే కాబట్టి ఇలా ఎక్కించడానికి వీలుగా ఉంటుందన్న ఉద్దేశంతో. ఓకేనండి, మరి లిల్లీ మొక్క రీపోర్ట్ చేద్దామని మీకు ఇన్ని విషయాలు అయితే చెప్పేశాను. ఇక ఇదైతే నేను వాటి సైడ్ అయితే పట్టుకెళ్ళిపోదాము.
ఓకేనండి, లిల్లీ మొక్క అయితే ఇక్కడికైతే తీసుకొచ్చేసాను. అయితే నేను తీసుకున్న ప్యాకెట్లు అయితే ఇగోండి, ఏరియల్ ప్యాకెట్లు అనమాట. ఇందులో ఒక్కొక్క దుంప పెడదామని అనుకుంటున్నా. మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇవ్వండి, రెండు, ఇదొకటి. ఓకేనా, మీకు కనపడుతుందో లేదో మరి వీడియో అయితే నేను సెల్ఫీ స్టిక్ ఇక్కడ పెట్టుకుని ఇలా తీస్తున్నానండి. అయితే ఇది లిల్లీ మొక్క అయితే ఇంకొన్ని గడ్డిలా పెరిగిపోయింది. దీనికి కూడా మిల్లీ బగ్స్ పడతాయి, మనం చూసుకోవాలన్నమాట జాగ్రత్తగా. అయితే దీన్ని మొత్తం కింద వేసేస్తానండి. బకెట్ బకెట్ శుద్ధ ఇలా కింద వంపేస్తాను. అప్పుడు మనం ఈ దుంపలు తీయటానికి ఈజీగా ఉంటుందని అనుకుంటున్నా. ఓకేనా, ఇది ఇలా మొత్తం కింద ఇలాగా వేసేసి అప్పుడు తీస్తానండి, చూపిస్తాను మీకు మొత్తం ఇలాగా. అందుకే రెండు మూడు రోజుల నుంచి నేను వాటర్ కూడా వేయకోకుండా అలా ఉంచేసాను అనమాట. వాటర్ వేస్తే రాదు తొందరగా. అదే వాటర్ వేయకోకుండా మనం అలా పెట్టుకుంటే వస్తుందండి. అందుకే అలా ఉంచాను. ఇదిగోండి, ఇది మొత్తం ఇలాగా తీసేస్తాను. తీసేసి మీకు చూపిస్తా. ఓకేనండి, బకెట్ ఇదిగోండి, బకెట్లోది నేను మొత్తం అయితే తీసేస్తాను అనమాట. ఇది ఇందులో మొక్క ఉన్నది కదా, ఇది పాత బకెట్. అయితే ఇది ఎలా వచ్చిందో చూడండి, మనకి బకెట్ ఆకారంలో కదా మీకు కనపడుతుందా, అలా వచ్చేసింది అనమాట. అయితే ఇప్పుడు మనం దీన్ని చాలా ఈజీగా మనకి ఎలా కావాలంటే అలాగా తీసుకుని ఎన్ని దుంపలు అంటే మనం ఎన్ని బకెట్లో అలాగే ఎన్ని కుండీల్లో పెట్టుకోవచ్చో అలా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇది కూడా నేనైతే చిన్న చిన్న ప్యాకెట్లో పెడతాను. అయితే ఇంకొక కొత్త బకెట్లో కూడా పెడతానండి. ఇదిగోండి, ఇది కొత్త బకెట్, ఇందులో కొత్త మట్టి వేసారు అనమాట. ఇంకా పాత మట్టిలోనే ఉంది కదా, మరి రీపాట్ చేయటం అంటేనే పాత మట్టిలో తీసేసి మనం కొత్త మట్టిలో పెట్టాలి. అయితే ఇప్పుడు మనం ఎన్నాటిలో పెట్టుకుంటామో దాన్ని బట్టి ఇక్కడైతే ఈ పిలకలు అయితే తీసుకోవాలండి. ఇదిగోండి, ఇలా తీస్తున్నాను నేను. ఇది మీకు ఇటు జరిపాను కనపడుతుందని. ఇది నేను ఎప్పుడో మార్చాలి అసలు, నేను తీయలేకపోయాను. ఇన్నాళ్ళకైతే నాకు టైం కుదిరిందండి. అయితే వర్షాల కారణంగా కూడా ఇది ముద్దలాగా అయిపోతుంది కదా, ఇప్పుడు ఇది ఆరిపోయింది కాబట్టి ఇప్పుడు మార్చడానికి అవకాశం ఉంది. అయితే ముద్దలా ఉన్నప్పుడు అయితే రాదండి, మనం తీయటానికి వీలుగా ఉండదు అసలు.
ఇదిగోండి, దీని సహాయంతో మనం వేర్లు కదలకుండా తీసుకోవచ్చు. దుంపల్లాగా ఉంటాయండి మనకి. లిల్లీస్ ఉంటాయి కదా, లిల్లీస్ అంటే మనకి వేరే లిల్లీస్ ఉంటాయి కదా, లాంగ్ లిల్లీస్, అవి వాటిలానే ఉంటాయి అన్నమాట మొక్క కింద దుంపలు అయితే. ఇదిగోండి ఇక్కడ. అందుకే ఇది ఒక నాలుగు గడ్డలా తీసి నేను బకెట్లో పెడతాను, ఒక బకెట్లో పెడతాను. కానీ మా మూడు కూడా ఈ సర్ఫెక్స్లో ప్యాకెట్లు ఉన్నాయి కదండి, ఆ ప్యాకెట్లో పెట్టుకుందాం. కనీసం మన దగ్గర ఒకటి చనిపోయినా ఒకటి ఉంటుంది కదా. ఈ గడ్డ అంతా ఇలా తీసేసి అప్పుడు ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి రా కాకుండా ఇదిగోండి మొత్తం తీస్తే ఇంత ఉన్నది. ఇప్పుడు దీన్ని నాలుగు భాగాల కింద చేస్తాను. చాక్ అయితే తీసుకొస్తాను, దీనికి రావట్లేదు. ఇదిగోనండి, ఇదైతే నేను ఇలాగా దీని సహాయంతో ఇలా కొట్టాను, ఇలా విడిందనమాట. ఇప్పుడు దీన్ని బట్టి మనం చక్కగా చిన్న చిన్న కుండీల్లో కూడా ఇదిగోండి ఒక్కొక్క గునుపు ఇలా ఉంటుంది దుంప. ఈ దుంప ఇలా పెడితే మరలా మనకి చక్కగా మొక్క అనేది వస్తుంది అనమాట. మనకి ఎన్ని కుండీల్లో కావాలంటే అన్ని కుండీల్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి దీన్ని కూడా నేను ఇలా చేస్తున్నాను. మన నర్సరీ వాళ్ళు కూడా ఇలాగే ఒక్కొక్కటి చిన్న చిన్న ప్యాకెట్లో పెట్టి మనకు అన్ని మొక్కలు అయితే చేస్తారు. ఇదిగోండి, ఇది చూసారా, ఇలాగనమాట. ఇలా విడివిడిగా తీసుకుని మనం జాగ్రత్తగా దుంపలు ఖరాబ్ అవ్వకుండా తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇది పెద్ద దుంప అనమాట ఇది. ఇలా మనం ఒక్కటి పెట్టుకుంటే చాలా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా తీసాను నేను. ఇక మెయిన్ ఈ బకెట్లో అయితే పెట్టుకుందామండి. పెద్ద బకెట్ కదా ఇది, అంటే మనం పెరుగు బకెట్లో ఎక్కువ మొక్కలు పెట్టుకుంటాం కదా. దీంట్లో కొత్త మట్టి వేసాను.
ఇవైతే నేను ఈ ప్యాకెట్లో పెడతాను, ఇదైతే బకెట్లో పెడతానండి. ఇందులో ఇంకా తీసేయచ్చు, మనం తీసేసుకుని వేరే కుండీలు ఉంటే పెట్టుకోవచ్చు కూడా. మన దగ్గర మట్టి లేదు కాబట్టి నేను ఇదిగోండి ఇదైతే పెట్టుకుంటున్నాను ఇలాగా. తర్వాత ఈ బకెట్ అంతా కూడా వచ్చేస్తాయి పిలకలు మనకి. అంతేనండి. అయితే కాస్త మట్టి అయితే చుట్టూరు ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంకా అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఈ ప్యాకెట్లో వేద్దామండి. ఈ ప్యాకెట్లో ఇంకా చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు. మరి నా దగ్గర కుండీలు లేవు, మట్టి కూడా అందుబాటులో లేదు కదా. ప్రస్తుతానికి ఇలా వేసి నేను ఇంకొక కుండీలో అయితే వేస్తాను. మట్టి అయితే తీస్తున్నానండి, ఎందుకంటే కాస్త చిన్నగా ఉన్నాయి కదా ఈ ప్యాకెట్లు. ఇవి నేను బకెట్లు అంటే మట్టి తెచ్చుకుని బకెట్లన్నీ నింపుకున్నంత వరకే. తర్వాత ఇవి తీసి మళ్ళీ మన బకెట్లో పెట్టేసుకుందాము. అప్పుడు మన దగ్గర చాలా కుండీలు అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి అంతే. ఓకేనా? అలానే ఇంకొక దాంట్లో కూడా ఇదిగోండి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది అసలు. అయితే ఇంకా మన దగ్గర చాలా కుండీలు చేయొచ్చు ఇదైతే. అలానే ప్యాకెట్లు ఉంటే ప్యాకెట్లో కూడా పెడతానండి నేను. వేరే మట్టి ద్వారా కూడా పెట్టేసుకుంటే అసలు గమ్మున ఎవరన్నా అడిగినా కూడా ఇవ్వటానికి ఉంటుందని. ఎందుకంటే ఇది ముద్ద అనమాట, ముద్ద లిల్లీ కదా, బాగుంటుంది. ఇదిగోండి మనకి రెయిన్ లిల్లీస్ ఉంటాయి కదా, అవి కూడా ఇలానే ఉంటాయి దుంపలు కూడా. ఇవి అలాగే ఉంటాయి సేమ్. ఇదిగోండి ఈ మూడు అట్లయితే ఇలా పెట్టాను. అదొక బకెట్. అయితే మన దగ్గర ఇంకా చూసారా కొంత అయితే మిగిలిపోయింది. నా దగ్గర మట్టి లేదు కదా, మరి నేను ఇవి వేరే కుండీల్లో పెడతానన్నమాట. చాలా మొక్కలు చేయొచ్చు. ఇదిగోండి దుంప ఇలాగ ఒక్కొక్క దుంప ఒక్కొక్క మొక్క కుండీలో పెట్టుకుంటే బోల్డ్ మొక్కలన్నీ అవుతాయి అన్నమాట.
ఓకేనండి, ఇవన్నీ కూడా నాటేశాను. మరలా నేను రెండు కుండీలను ఎత్తుకొచ్చి ఇదిగోండి ఇది ఇది పెట్టాను అనమాట. ఇంకొక పెద్ద కుండీలో కూడా, పెద్ద బకెట్లో కూడా పెట్టేశాను. ప్రస్తుతానికి ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీ ఇలా పెట్టాను. కనీసం మన దగ్గర ఒక మూడు నాలుగు బ్రతికినా పర్వాలేదు అనమాట. చాలా మొక్కలు అయితే మన దగ్గర ఉంటాయి. ఇదేనండి మరి రోజైతే నేను ఇలా చేసుకున్నాను అనమాట. లిల్లీ మొక్కని రీపోర్ట్ చేసి అవి విడివిడిగా పిలకలు అయితే నాటేసాను. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే చూసారు కదా. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. కనకాంబరాలు అయితే చాలా బాగా వస్తున్నాయండి, ఇంకా సీజన్ కదా, బాగా వస్తున్నాయి. ఓకేనండి, బాయ్ అండి.